గ్రహస్థం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శదపాదపద్మం హస్తద్వయే ఆశ్రితపారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీయప్పతి అయినటువంటి చింతలూరు గ్రామంలో నిత్య ఉత్తరముఖంగా నిత్య వైకుంఠ ద్వారంతో విరాజిల్లుచున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవములలో భాగంగా ప్రథమ వాహనంగా శేషవాహనంలో శంఖచక్రధారి అయి భక్తులను అనుగ్రహిస్తూ స్వామివారి యొక్క చరణములే మనకు శరణములు అని చెప్పకనే చెప్పుచూ చిన్మందహాసంతో మనందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. వాహనానాం పురోరథ భూషణానాం కిరీటస్తు అని చెప్పినట్లుగా వాహనములలో శ్రేష్టమైనది రథము అని, ఆభరణాలలో శ్రేష్టమైనది కిరీటమని చెబుతారు. అటువంటి మహోన్నతమైన కిరీటాన్ని ధరించి ఐదు పడగల శేషవాహనంలో చిరుమందహాసంతో చింతలూరు మాడవీధులలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. భక్తులు ఈ యొక్క శేషవాహన సేవలో పాల్గొనడం వలన సమస్తమైనటువంటి సర్పదోషములు తొలగి ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.